Mulberry పండ్లు అనేవి క్యాన్సర్ కణాలని చంపేయటానికి బాగా ఉపయోగపడతాయని రెండు వేల పన్నెండవ సంవత్సరంలో Vellore Institute of Technology Tamil Nadu వారు నిరూపించడం జరిగింది. ఈ mulberry చెట్టు నుంచి వచ్చే mulberry పళ్ళు మనం వాడుకోవటం వల్ల మూడు రకాల ఎంజైమ్స్ ఉత్పత్తిని ఆపుతాయట. అవి COX two, N R F two, N F kappa B అనే ఎంజైమ్స్ని ఆపటం వల్ల క్యాన్సర్ కణాల యొక్క అభివృద్ధికి ఇవి అవసరం. వీటిని ఈ మూడుటిని ఎంజైమ్స్ని ఆపేసరికి క్యాన్సర్ కణాల డివిజన్ ఆగిపోతుంది. రెండు నాలుగు నాలుగు పదహారు అవ్వకుండా క్యాన్సర్ కణాల ఉత్పత్తి తగ్గిపోతుంది. మంచి కణాలు కూడా క్యాన్సర్ కణాలుగా మారకుండా రక్షించడానికి ఈ mulberry పళ్ళు కూడా బాగా ఉపయోగపడుతున్నాయట. క్యాన్సర్ ఉన్నవారు మరియు క్యాన్సర్ కణాలు రాకుండా పెరగకుండా ఉండాలనుకునేవారు కూడా వీటిని వాడుకుంటే మంచిది.